mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని చినకాకానిలో onlinecricket betting నిర్వహిస్తున్న ముఠాను mangalagiri రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను mangalagiri గ్రామీణ సర్కిల్ ఆఫీసులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ మురళీకృష్ణ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ, mangalagiri రూరల్ పోలీసులకు లభించిన విశ్వసనీయ సమాచారం మేరకు చినకాకాని ప్రాంతంలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనక ఉన్న ఎస్వీఎన్ రెసిడెన్సీ అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో onlinecricket betting జరుగుతున్నట్లు గుర్తించి mangalagiri రూరల్ పోలీసులు దాడులు నిర్వహించారని, అప్పటికే అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో ఉన్న కుక్కిలిగడ్డ ఏసన్న, మనోహర్, ప్రవీణ్, సూర్యప్రకాష్ అనే వ్యక్తులు onlinecricket betting నిర్వహిస్తున్నట్లు గుర్తించిన mangalagiri రూరల్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకునే క్రమంలో కుక్కిలిగడ్డ ఏసన్న అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోగా, అతనితో పాటు ఉన్న బాలు, ప్రవీణ్, సూర్య ఫ్లాట్ నుండి పారిపోవడంతో వారిని శుక్రవారం mangalagiri నేతన్న సర్కిల్ వద్ద అరెస్టు చేసినట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఈ కేసులో ఇందుకూరి బాలకృష్ణారాజు, కొక్కిలిగడ్డ ఏసన్న, మనోహర్, ప్రవీణ్, సూర్యప్రకాష్ అనే ఐదుగురు నిందితులను అరెస్టు చేశామని, వారి నుంచి 6,30,000 రూపాయల నగదు, 5 ల్యాప్టాప్లు, 32 మొబైల్ ఫోన్లు, 22 బ్యాంక్ పాస్బుక్స్, 11 చెక్బుక్లు, 30 ఏటీఎం కార్డులతో పాటు పలు ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ప్రధాన నిందితుడైన మనోహర్ అనే వ్యక్తి ఆన్లైన్ గేమింగ్కు బానిసగా మారి టెలిగ్రామ్ ద్వారా లింక్ను నమ్మి www.hublibook.com website ద్వారా అక్రమ బెట్టింగ్ కార్యకలాపాలను ప్రారంభించినట్లు విచారణలో తెలిసిందని డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఇందుకోసం తెలియని వ్యక్తుల ఆధార్ కార్డుల ద్వారా సిమ్ కార్డులు కొనుగోలు చేసి వారి ద్వారా మొత్తం 30 బ్యాంక్ ఖాతాలను తెరిపించినట్లు తెలిపారు. యువతను, విద్యార్థులను టార్గెట్గా చేసుకుని వారిని క్రికెట్ మ్యాచుల్లో బెట్టింగ్ పెడితే పెద్ద మొత్తంలో సొమ్ము వస్తుందని నమ్మించి మోసగించేవారని, అలానే నగదు లావాదేవీలు, బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ వంటి కార్యకలాపాలను నిందితులందరూ ఒక గ్యాంగ్గా కలిసి నిర్వహించినట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్లలో పాల్గొనే వారిపై కఠిన చర్యలు తప్పవని, ఇటువంటి మోసపూరిత వ్యవహారాలను నిర్మూలించేందుకు పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు డీఎస్పీ మురళీకృష్ణ స్పష్టం చేశారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన SI Venkateswarlu, head constable Ankamarao, constable Srinivasarao, Govindu శ్రీనివాసరావులను గుంటూరు SP Vakul Jindal అభినందనలు తెలిపి రివార్డులను ప్రకటించినట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఈ సమావేశంలో మురళీకృష్ణతో పాటు mangalagiri రూరల్ సీఐ ఏవి బ్రహ్మం, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకటేశ్వర్లు ఉన్నారు.
ఇది ఒక ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కి సంబంధించినటువంటి కేసు. ఇది ఒక ఐదుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు తణుకు, మచిలీపట్నం, నల్గొండ, అలాగే హైదరాబాద్, వీళ్ళు ఐదుగురు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుండి ఇక్కడ మన mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఎస్విఎన్ అపార్ట్మెంట్లో ఒక రెండు నెలల నుండి ఈ onlinecricket betting నిర్వహిస్తున్నారు ఎవరికీ తెలియకుండా. ఈ క్రికెట్ బెట్టింగ్ ద్వారా అమాయకుల్ని మోసం చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్లోకి దించుతూ వాళ్ళని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. దీని మీద మా రూరల్ ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద వాళ్ళని ఈ నెల 17వ తారీఖు సాయంత్రం ఒక వ్యక్తిని ఫస్ట్ ఆయనకు వచ్చిన సమాచారం మీద ఆ ప్లాట్కి వెళ్ళి రైడ్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఇందులో దీనికి సంబంధించి చీటింగ్ కేసు, బెట్టింగ్ కేసు కూడా కేసు రిజిస్టర్ చేసి కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇందులో చేసినటువంటి ఎక్సలెంట్ వర్క్ వలన అతను ఇచ్చినటువంటి సమాచారం మీద మిగిలిన 5 వ్యక్తులను కూడా ట్రాప్ చేసి ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఎస్ఐ వెంకటేశ్వర్లు పట్టుకోవడం జరిగింది. వారి నుండి దాదాపుగా 5 ల్యాప్టాప్లు, 32 mobile phones, 22 bank account books, 11 cheque books, 30 ATM cards, అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా అతని స్వాధీనం నుండి మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకోవడం అనేది వీరి మీద కోర్టుకు పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వీళ్ళ యొక్క మోడస్ ఆపరెండి www.hublibook.com అని ఒక లింక్ని పంపిస్తుంటారు యూత్కి, అలాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ లింక్ని పంపిస్తుంటారు. ఈ లింక్ ద్వారా మీరు ఆన్లైన్లో క్రికెట్ ఆడినట్లయితే మీకు అధిక మొత్తంలో డబ్బు వస్తుంది అని చెప్పి చెబుతారు. ఎవరైతే దీనికి అట్రాక్ట్ అవుతారో వాళ్ళు ఆ లింక్ని ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని పాస్వర్డ్స్ అవి వస్తుంటాయి. అలాగే క్రికెట్కి సంబంధించినటువంటి బొమ్మలు కూడా వస్తాయి. దీని ద్వారా వాళ్ళ దగ్గర అమౌంట్ వసూలు చేస్తుంటారు. దీనికి సంబంధించి ఈ ఐదుగురిని కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర 6,50,000 రూపాయలు వీళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసు ఉందా?
వీళ్ళ మీద ఇప్పుడు వరకు అయితే కేసులు లేవు. వీళ్ళు గత 3 నెలల నుండి కూడా ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుంది అపార్ట్మెంట్లు కానీ హౌసెస్ కానీ దొరుకుతాయని చూసి ఆఖరికి అపార్ట్మెంట్లో వీళ్ళు ప్లాట్ తీసుకుని రహస్యంగా జరుపుతున్నారు. ఇది ఈ 17వ తారీఖున ఇది బట్టబయలైంది.
సార్, ఈ షెల్టర్ ఇక్కడ ఒక్కచోటేనా, ఇంకెక్కడన్నా నిర్మించారు సార్?
ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు చెప్పడం అయితే ఇక్కడే అని చెబుతున్నారు.
అంటే అందులో ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్
దాదాపుగా ఒక 600 మంది వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిలో IT core అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి సైబర్ క్రైమ్ వాళ్ళు యొక్క సహాయం తీసుకుని ఇంకా ఏమన్నా ఈ నెట్వర్క్ ఇంకేమంటే బ్రేక్ చేస్తారు.
600 మంది బెట్టింగ్ యాప్ ద్వారా ఈ బెట్టింగ్కి పాల్పడుతూ ఈ నిర్వాహకులకి సహకరిస్తున్నట్టే కదా సార్, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
అంతే.
600.
వాళ్ళే కూడా ఏంటంటే వీళ్ళు different accounts, different ATM cards, different ఆధార్లు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి అమ్మాయి కొంతమంది ఇన్నోసెంట్స్ యొక్క అకౌంట్లు తీసుకుంటారు. వాళ్ళ ద్వారా అకౌంట్ ఓపెన్ చేయడం, వాళ్ళ ద్వారా అకౌంట్. ఇందా మీరు చూశారు కదా, చాలా ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, చాలా ఆధార్లు ఉన్నాయి, చాలా సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా ఆ అకౌంట్లు తీసుకుని యూజ్ చేయడం జరుగుతుంది. అది దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ప్రధానంగా ఓన్లీ కేవీబీ బ్యాంక్ మీదే ఎక్కువగా వీళ్ళు అకౌంట్లు అనేవి నిర్మించారు. అసలు కేవీబీ బ్యాంక్కి దానికి ఏదైనా అటాచ్మెంట్లు ఉన్నాయా? ఏమన్నా ఎంక్వైరీ?
లేదు, దానికి దీనికి సంబంధం లేదు. నుంచి కష్టపడి పనిచేసినటువంటి sub inspector Venkateswarlu, అలాగే
Govind Srinivas constable
Ankamarao, head constable Ankamarao, అలాగే PC 4547 Srinivasarao, Govind PC కదా, Govind Srinivasu, వీళ్ళని ఎస్పీ గారు అభినందించారు.
Govind Srinivas.
వీరికి రివార్డ్స్ కూడా అనౌన్స్ చేశారు.
Taking.
ఇదంతా.
కంగారు పడుతున్నా.
ఒక్క నిమిషం ఉండమ్మా.